Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. ఈరోజు డేట్ వచ్చి రెండు. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. సో అసలు అయితే ఇంకా బట్టలు అయితే ఉతికిందనమాట. సో అవి ఆరేయడానికి అయితే మేడ మీదకి వచ్చాము. సో అసలు అయితే ఇంకా ఆరేసేస్తుంది. ఇంకా మీదైతే సెక్సున్నం అయిపోయిందనమాట. మొత్తం చెప్పాను కదా చెమ్మొచ్చేస్తుందని చెప్పి, ఇదంతా గజాలైతే కట్టి మళ్ళీ మళ్ళీ స్లాబ్లా వేసారనమాట. సో అందుకు ఈ రోజుకి పని అయితే అయ్యింది. ఇదిగోండి మొత్తం సక్సన్నం అయితే చేశారు. వెనక పెట్టగోడ కూడా ఫస్ట్లో లేదు, చాలా సంవత్సరాలుగా లేదనమాట. మేము ఇల్లు కట్టి దగ్గర దగ్గర ఒక ట్వంటీ ఇయర్స్ పైబడే అయిపోతుంది, ఫిఫ్టీన్ ఇయర్స్ పైబడే అయిపోతుంది. అప్పటి నుండి ఇంకా పెట్టుకోలేదు, ఇప్పుడు కట్టాము ఇంకా. సో అంటే అలా వదిలేశారు అప్పటి నుండి, ఏ పని చేయకుండా అలాగా అయిపోయింది. సో ఇప్పుడైతే అది ఇంకా కట్టేసి ఇంక ఇదంతా నీట్గా చేస్తారు. సో ఇప్పుడైతే చాలా బాగుంది ఇప్పుడు మొత్తానికి. అసలు అయితే ఇంకా బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాము. ఆల్మోస్ట్ షాప్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. సో చూడాలి, ఇంకా రెడీ అయిపోయి ఇంకా షాప్కి అయితే వెళ్ళిపోతాము. సో ఇంకా కంప్లీట్ అయిపోయిన వెంటనే ఈరోజు కూడా లేట్ అయిపోయింది. ఇప్పటికే టైం వచ్చి నైన్ థర్టీ అయిపోతుంది ఇక్కడే. ఇంకా స్నానాలు చేసి అన్నీ చేసి వెళ్ళినప్పటికీ పది పదిన్నర అయిపోతుంది షాప్కి. యాక్చువల్లీ షాప్ అనేది ఎనిమిదికి తీయాలి, బట్ తీయడం లేదు. Hi hello friends, welcome back to Vamsee Assu Vlogs. So ఈరోజు అయితే డేట్ వచ్చి మూడు. సో ఇప్పుడే వ్లాగ్ అనేది స్టార్ట్ చేస్తాను. సో ముందైతే నేను ప్యాకింగ్స్ అన్నీ కూడా ఈరోజు ప్యాక్ చేశాను. ఫిష్ ప్యాకింగ్స్ అయితే ఒక రెండు ప్యాకింగ్స్ ఉంటాయి. టైం వచ్చి పన్నెండున్నర అవుతుంది. ఒంటి గంటన్నర ఆరు ఒంటి గంటకైతే తినాలి. ఇంకా
వంశీ ఉదయం తీసింది పెడతావా?
పెడదాం.
Hi friends, welcome to Vamsee Assu Vlogs. ఈరోజు వచ్చేసి మార్చ్
డిసెంబర్.
ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి ఫోర్ అనమాట. అప్పుడే వన్ మంత్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ టీ అయితే తాగుతున్నాం, షాప్లో టీ అనమాట. ఇప్పుడు టైం ఎంత అయింది? పది ముప్పై ఐదు అయింది. నా పూజ అంతా కంప్లీట్ అయిపోయి ఇప్పుడు కూర్చున్నాం అనమాట. అండ్ తర్వాత మనం ఏం చేస్తాం వంశీ, టీ తాగేసాక
అక్వేరియం చేయాలి.
మన ఇద్దరం అక్వేరియం చేసి, వంశీకి అయితే చాలా పని ఉంది, ఆ పనిలో నేను కూడా హెల్ప్ చేస్తాను అనమాట. మన వీడియోలో చూసేసండి మేము ఏమేమి చేస్తామో అన్నది. Let's go. Hi friends, చూడండి ఎంత చక్కగా మటాలు వేసుకొని ఆ గ్లాసులను అయితే ఎంత చక్కగా తుడుస్తున్నాడో చూడండి.
అదే
ఇదిగోండి మా fish farm aquarium shop cum bangles.
store aquarium store.
ఇప్పుడు ఈ అక్వేరియం అయితే చేయబోతున్నాం మేము. కస్టమర్ అయితే అడిగారనమాట వచ్చేసి. మీకు కూడా కావాలి అనుకుంటే మనల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. మన పార్వతీపురం, శ్రీకాకుళం వైపు వాళ్ళందరూ కూడా. దూరం అయితే పంపించడం కష్టం కదా, సో అందుకోసం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మీకు ఏ ఫీట్ కావాలన్నా సరే అక్వేరియం తయారు చేస్తాం మీరు అనుకునే డిజైన్లో. అయిపోయింది వంశీ తొడ్డ?
ఉన్నాయి రెండు ముక్కలు ఉన్నాయి. ఇప్పుడు అంటే బాగా చూడు, అంత క్రాస్ కట్ చేశాను.
అవునా?
క్రాసింగ్
మరి నువ్వే చెప్పావు కదా. ఇదేమో దేనికి పెట్టాడంటే లాటరీ పెట్టాడనమాట ఈ చేపని. చూడండి, మనం చెయ్యి ఎటు తిప్పితే అటు వెళ్తుంది. Lucky draw.
ఎంత క్రాస్ ఉందో.
చూడండి, మీదకి వేణి పెడతాను. అమ్మ కరిచేయడానికి రెడీగా ఉంది. అండ్ ఇంకో ఫ్లవర్ అని ఉంది, మన బుజ్జి ఫ్లవర్ అని. ఇది కూడా సేమ్ అంతే ఆడుతుంది. బట్ దీనికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే సింగిల్గానే పెట్టాలన్నమాట. ఇది కూడా చూడండి, వేణి పెడితే ఇది అంతకు రావట్లేదు, భయపడుతుంది. ఇది మాత్రం చూడండి, వేణి పెడితే రెడీగా ఉంది, కూడా వేరే ఉంది. నాకే భయం వేస్తుంది, ఆడుకుంటుంది. ఎంతసేపు పట్టుద్ది వంశీ తొడడానికి?
పది నిమిషాలు.
అయితే నేను అందరు కూర్చోనా? ఇది ఎవరికి?
నాది నాది
ఫస్ట్ చిన్నది చేస్తున్నాము, దీని తర్వాత పెద్దది చేస్తాము అక్వేరియం.
చిన్న పిన్నిస్ కావాలా సార్?
అంటేస్తున్నాడు ఫ్రెండ్స్, గమ్మ వేసి పట్టుకోవాలా?
చెప్తాను.
ఒకేసారి వేసేస్తున్నావు వంశీ?
రమ్మన్నప్పుడు సెల్ పక్కన పెట్టి రా చాలు.
చిన్నది కాబట్టి అలాగంటించుకుంటున్నావు కదా.
ఇప్పుడు రా.
రెండు పక్కలు ఎక్కించాం, ఇంకా రెండు పక్కలేమో ఉందనమాట.
ఇది ఫస్ట్ ఎందుకు చేస్తున్నానంటే కొంచెం
లాస్ట్ దానికి అంటేస్తున్నాడు గమ్ము. ఇది అయ్యాక అది చేస్తాం వంశీ.
ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండోది ఆ రూమ్లో ఉంది. మొక్కలు పరిసి పెట్టాడు. రెండో టైం స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
లే ఇక్కడ లే, ఇక్కడ లెగాలి. కావాలి ఇరవై కావాలి, ఇరవై కావాలి.
ఇరవై కావాలంటాను రేట్రా.
ఆ ఇరవై రూపాయలు చిల్లరకి ఇరవై రూపాయలు కావాలి. ఆ లాస్ట్ డైలాగ్ కొడతాను చూడు, వద్దట వీటికి, వద్దట వీటికి అంటుంది.
ఏటంటాడు?
ప్లాస్టర్ తెచ్చావా? కింద పెట్టు మరి, ఇక్కడ పెట్టు. అది పట్టుకొని ఉంటావేంట?
అప్పుడే అంటించేస్తున్నావు ఏట్రా?
తీసి సెల్ తీసి సెల్ తీసి సెల్ పక్కన పెట్టే.
పట్టుకోవాలా?
నాశనం చేయకు, నువ్వు నాశనం చేసావని దెబ్బ అయిపోతావు, నువ్వు చెప్తున్నాను.
రాసి ఓం నమస్తే.
జస్ట్ అలా పట్టుకో అంతే.
జారిపోతుంది బెల్లం.